కనికర పూర్ణుడైన మా యేసయ్య, మీ బంగారు పాదములను బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. మీరు కనికరం చూపెట్టండి తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక, అయ్యా పిల్లలకు మంచి భవిష్యత్తు లేక ఎన్నో కుటుంబాలు రోడ్డున పడి ఏడుస్తూ ఉన్నాయి స్వామి. మీ పేరు పెట్టబడిన ప్రజలే కానీ మీకు సంబంధించినవి ఏవి ఆ కుటుంబాలలో వ్యక్తుల్లో కనిపించలేదయ్యా. దయచేసి మీరు కృప చూపెట్టండి తండ్రి, మీరు కృప చూపెట్టండి. ప్రతి కుటుంబము మంచిగా ఉండునట్లు, సమాధానంగా, సంతోషంగా తండ్రి, నమ్మకంగా ఒకరి పట్ల ఒకరు నమ్మకంగా బ్రతికేటట్లు సహాయం చేయండి అయ్యా. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen. July మాసం పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆరవ అధ్యాయం ఏడవ వచనం. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరం కట్టింపవలెనని నా తండ్రి అయిన దావీదు మనోభిలాష గలవాడాయెను. ప్రియులారా, దావీదుని దేవుడు చరిత్ర మీరెరుగుదురు. ఆయన జీవితంలో ఇంట కనిష్ఠుడు, ఆఖరివాడు. ఆ తరువాత ఆయన గొర్రెలు మేపుకునేటటువంటి వాడు. ఆ రీతిగా గొర్రెలు మేపుకునేటటువంటి ఆయన ఆ గొర్రెల మందను కాయు విషయంలో చాలా నమ్మకంగా పనిచేశాడు. ఆ మందలేకి ఎలుగుబంటి వచ్చినప్పుడు, సింహం వచ్చినప్పుడు మేకపిల్లను చీల్చినట్లుగా చీల్చి పడేశాడు. వాటి నోటి నుండి గొర్రె పిల్లని తప్పించాడు. ఏ ఆయుధము లేకుండా వాటిని చంపాడు. మంద విషయంలో నమ్మకస్తుడుగా ఉన్న కారణాన మంది విషయంలో కూడా దేవుడు అతన్ని గొప్పవాని చేశాడు. మంది విషయంలో అంటే గొల్యాతును చంపు విషయంలో ఆ దావీదు గారి దగ్గర పరాక్రమశాలులు ఉన్నారు, బలశాలులు ఉన్నారు, ఎంతోమంది వీరులు ఉన్నారు, ఎంతోమంది యుద్ధ నైపుణ్యత కలిగిన వారు ఉన్నారు. ఈ రీతిగా ఉన్న ఆ గొప్ప సైన్యములో ఒక్కడు కూడా గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళలేదు. అయితే దేవుని కృప, దావీదు అంటున్నాడు ఏమనో తెలుసా? సున్నతి లేని ఫిలిష్తీయుని బట్టి సున్నతి కలిగిన ఏ ఇశ్రాయేలీయుడు మనస్సు కృంగిపోకూడదు అనని.
ఒక వ్యక్తి, దేవుడు కోరుకున్న వ్యక్తి మనుషులు కృంగిపోకుండా నిలబెడుతూ ఉంటాడు. మనుషులు బలహీనపరచబడకుండా బలపరచ బలపరుస్తూ ఉంటాడు. దేవుని కృప. ఎంతోమంది మన రాష్ట్రంలో గొప్ప గొప్ప దైవ సేవకులు ఉన్నారు. వారి దగ్గరికి దేవుడు అనేకుల్ని పంపుతున్నాడు, అనేకుల్ని, వేల వేల మందిని. ఆ దైవ సేవకుని నోటి నుండి వచ్చే ప్రతి మాట ఎదుటి వ్యక్తి హృదయాలు స్థిరపడి బలపడి ఎదుటి వ్యక్తి హృదయాలలో గొప్ప సంతోషాన్ని కలిగించే రీతిగా ప్రభు ఆ బిడ్డ నోట మాటని పెట్టి వాడుకుంటూ ఉన్నాడు. ఈ స్థలంలో దావీదు గారు యెహోవా నామ ఘనత కొరకు మందిరం కట్టించాలనని సొలొమోను చెప్తున్నాడు. నా తండ్రికి మనోభిలాష కలవాడయ్యాను. తన మనసులో ఒక ఆశ. ఈ రోజున కూడా ప్రభు కొరకు చక్కటి మందిరాన్ని కట్టాలి, ప్రభు కొరకు ఆత్మల్ని సంపాదించాలి, ప్రభు కొరకు ఒక బలమైన కార్యము చేయాలి అనేటటువంటి ఆశ ప్రతి వారిలో కూడా ఉండాలి. అప్పుడే మనము సర్వశక్తిమంతుడైన దేవుని నామ ఘనత కొరకు మనము పని చేయగలం. సర్వశక్తిమంతుడైన దేవుని ఘనత కొరకు మనము పని చేయగలం. కాబట్టి దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, దేవుని కార్యాలు లేకపోతే అనేక మంది నశించిపోతున్న ప్రజలను ప్రభు దగ్గరికి నడిపించాలి అనే ఆ భారాన్ని అందరూ కలిగి ఉండాలి. సంఘం అంతా కూడా కలిసి పని చేయాలి. సంఘంలో అందరూ కూడా ఒకే ఉద్దేశాన్ని కలిగి ఉండాలి. ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారు, నలుగురు పెద్దలైతే ఆ కుటుంబం బాగుపడదు. ఓ కుటుంబంలో నలుగురున్నారు, ఆ నలుగురు ఏకాభిప్రాయం లేకపోతే ఆ కుటుంబం బాగుపడదు. ఒక కుటుంబంలో నలుగురున్నారు, నలుగురు నాలుగు రకాలైన పనులు చేస్తే కుటుంబం బాగుపడదు. ఈ రోజున సంఘం కూడా అంతే. దేవుని నామ ఘనత కొరకు సంఘం పనిచేయలేదు అంటే సంఘంలో ఏక మనస్సు లేదు. సంఘంలో ఎప్పుడు కూడాను అందరూ కలిసి ఉండాలి, అందరూ సమానమే అనేటటువంటి భావన లేదు. సంఘాలలో ఈయన పాస్టర్ గారని, వారు సంఘ పెద్దలని, వీరు క్వయర్ వారని, వారు వాయించేవారని రకరకాల విభజనలు ఉన్నాయి.
అయితే వాటి మధ్యన ఐక్యత లేదు. ఐక్యత లేని కారణాన అక్కడ దేవుని ఆత్మ పని చేయదు. దయచేసి గమనించాలి. దేవుని మందిరాన్ని కట్టాలనే అభిలాష ఎంతోమందికి ఉండొచ్చు, కానీ ఆ మందిరంలో మహిమగల దేవుడు ఉండాలంటే నేను పైన చెప్పిన విషయాలన్నీ కూడా మనము కలిగి జీవించాలి. తరువాత యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమిటంటే, నా నామ ఘనత కొరకు మందిరము కట్టింపవలెనని నీవు ఉద్దేశించిన ఉద్దేశము మంచిదే, కానీ నీవు ఆ మందిరమును కట్టరాదు. నీకు పుట్టబోవు నీ కుమారుడే నా నామమునకు నా నామమునకు ఆ మందిరమును కట్టును అని చెప్పాడు. తొమ్మిదవ వచనము ఎనిమిదవ వచనములో సొలొమోను గారు అంటున్నారు, మా తండ్రికి అభిలాష ఉంది, అయితే దేవుడైన యెహోవా అంటున్నాడు, నీ నీకున్నటువంటి కోరిక మంచిదే, అయితే నీవు మందిరాన్ని కట్టింపరాదు అని చెప్పాడు. తొమ్మిదవ వచనంలో, నీవు మందిరమును కట్టరాదు, నీకు పుట్టబోవు నీ కుమారుడే నా మందిరమున మందిరమునకు ఆ మందిరమును కట్టును, నా నామమునకు ఆ మందిరాన్ని కడతాడని చెప్పాడు. ప్రియులారా గమనించాలి. అప్పుడు తాను అట్లు చెప్పి ఉన్న మాటను యెహోవా ఇప్పుడు నెరవేర్చి ఉన్నాడు. యెహోవా సెలవు ప్రకారము నేను నా తండ్రి అయిన దావీదునకు ప్రతిగా రాజునై ఇశ్రాయేలీయుల రాజాసనమందు కూర్చుండి ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు మందిరమును కట్టించి అని అంటాడు. దావీదు దేవుడు మందిరము కట్టించాలనే ఆశ నీకుంది, కానీ నీవు కట్టనక్కరలేదు, నీ కుమారుడు మందిరాన్ని కడతాడు అంటే దావీదు సమ్మతించాడు. దయచేసి గమనించాలి. నేను ఎన్ని యుద్ధాలు చేశాను, నేను దేశాన్ని ఎంత విస్తరింపచేశాను, నేను ప్రజలను ఎంత చక్కగా పరిపాలించాను, ఇవన్నీ కూడా దేవుని దగ్గరికి తీసుకురాలేదు. ప్రభు అన్నాడు, కట్టద్దు, నీ కుమారుడు కడతాడు అని చెప్పాడు. ఆ ఒక్క మాటకి తాను విధేయత చూపెట్టి మందిరము కట్టడం మానేసుకున్నాడు. అయితే దావీదు గారి కుమారుడైన సొలొమోను మందిరాన్ని కట్టడానికి దేవుడు అనుమతించాడు. ఆయన అంటున్నాడు, దావీదుకు ప్రతిగా రాజునై ఇజ్రాయేలీల రాజాసనమందు కూర్చుండి ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాకు మందిరము కట్టించి యెహోవా ఇజ్రాయేలీలతో చేసిన నిబంధనకు గురుతైన మందసమును దాని యందు ఉంచి తిని. ప్రియులారా గమనించాలి, ఇజ్రాయేలీయులకు చేసిన నిబంధనకు గుర్తైన మందసమును దాని యందు ఉంచాను అని. చాలా మందిరాలలో ఈ రోజున మందసాలు లేవు. చాలా మందిరాలలో ఈ రోజున చాలా ఉన్నాయి. గంభీరమైన పాటలు, గంభీరమైన వాయిద్యాలు, ఎన్నో ఆత్మ సంబంధమైన కార్యాలు, అద్భుతాలని, ఆశ్చర్యాలని, స్వస్థతలని ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అయితే నన్ను గమనించవలసిన విషయం, అన్ని అద్భుతాలు అంత సంబరంగా ఉన్నా ఆ మందిరాలలో మందసం లేదు. దేవునికి స్తోత్రాలు. మందసం అంటే ప్రియులరా, దేవుని ప్రత్యక్షత కలిగే స్థలం. ఆ మందసపు పెట్టెలో నిబంధనల పలక, బంగారు మన్నా పాత్ర, చిగురించు అహరోను కర్ర మూడు ఉంటాయి. ఈ రోజున మందిరంలో మందసం లేదంటే చాలామంది బోధకులు అంటున్నారు, ఏమనో తెలుసా? ఏసే ప్రభు దేవుడు, ఏసు ప్రభు దేవుడు, ఇంకొకరు లేదు, పరిశుద్ధాత్మ లేదు, లేకపోతే యెహోవా లేడు అని కొంతమంది బోధిస్తున్నారు. యెహోవా అనే దేవుడు ఆదివారం కాదు ఆరాధించాల్సింది, శనివారం ఆరాధించాలి. మీ తప్పుడు బోధలు ద్వారా పరలోకానికి పోలేరని చెప్తూ ఉన్నారు. కొంతమంది పరిశుద్ధాత్మకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. కొంతమంది ఆత్మకు అస్సలు ప్రాధాన్యత లేదు. ఈ రీతిగా మందసము అందులో ఉండాలి. నిబంధనల పలక తండ్రి అయిన దేవునికి, బంగారు మన్నా పాత్ర పరి యేసు ప్రభుల వారికి, చిగురించు అహరోను కర్ర పరిశుద్ధాత్మకి. ఆ త్రియేక దేవుణ్ణి మందసపు పెట్టెలో చూడాలి. ప్రియులారా, వారిని విడివిడిగా పెట్టచ్చు, కానీ మందసు పెట్టెలో ముగ్గురు ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు. వారు వేరు వేరు కాదు, త్రియేక దేవుడు. దేవుని బిడ్డలు గమనించాల్సింది, మందిరాలు కట్టడం మంచిదే, ఆ మందిరంలో మందసం ఉందా లేదా చూసుకోవాలి. మందసం లేని మందిరాలు ఉంటే లాభం ఏముంది? దేవుడు ఉండాలి, దేవుడు ఉండాలి. ఆ గొప్ప జ్ఞానమును దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమెన్, ఆమెన్. తొమ్మిది పదవచనం వరకు చదివి వినిపించాను.